మన రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి కాకపోయినా, నార్త్ సంబంధించిన వ్యక్తి అయినా, అసలు రాజకీయాలకి పెద్దగా రాజకీయాలకి సంబంధించిన వ్యక్తి కాకపోయినా, రాజకీయ నాయకుడు కాకపోయినా అందరికీ సుపరిచితుడు పీకే అలియాస్ ప్రశాంత్ కిషోర్. ప్రశాంత్ కిషోర్ ఎందుకు బాగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సుపరిచితం అంటే 2014 నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ చేస్తూ 2019లో ఆయన అధికారంలోకి రావడానికి సంబంధించిన ఎన్నో సర్వేలు చేస్తూ ప్రజల ఫీడ్బ్యాక్ తీసుకొని గ్రామీణ ప్రాంత ప్రజల మనోభావాలు, ఆలోచనలు ఎలా ఉంటాయి, పట్టణ ప్రాంత ప్రజల ఆలోచనలు ఎలా ఉంటాయి అనేది కంపేర్ చేస్తూ దానికి సంబంధించిన నవరత్నాలు అనే ఒక మేనిఫెస్టోను రూపొందించే క్రమంలో ఆయన సలహాలు, సూచనలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తూ ఎట్టి పరిస్థితుల్లో 2019లో ఆయన అధికారంలోకి తీసుకురావాలి అనే ఒక వ్యూహం రచించిన వ్యక్తుల్లో ప్రశాంత్ కిషోర్ ఒకరు. అందుకే ఆయన అంటే బాగా అభిమానం, ఒక స్నేహితుల్లాగే ట్రీట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అనేది. ఓకే, ఆయన ఒక పొలిటికల్ కన్సల్టెంట్గా లేదంటే ఆయన ఒక కార్పొరేట్ వ్యక్తిగా డబ్బులు తీసుకునే ఉండొచ్చు. కాకపోతే ఆయన గెలుపుకు సంబంధించి ఒక కీలక పాత్ర అయితే పోషించారు ప్రశాంత్ కిషోర్. అందుకే 151 స్థానాలు వచ్చాయి అంటారు. అయితే ఇప్పుడు అదే ప్రశాంత్ కిషోర్ ఈసారి జగన్మోహన్ రెడ్డి గెలవడం అసాధ్యం అంటున్నారు. మొన్న ఒకసారి మాట్లాడారు, మళ్ళీ ఇప్పుడు తాజాగా ఛత్తీస్గఢ్లో ఆయన ఇంకోసారి మాట్లాడారు. కారణం ఏంటి అంటే డెవలప్మెంట్ అనేది లేకపోవడం, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అనే అంశాన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని డెవలప్మెంట్ లేని రాష్ట్రంలో మళ్ళీ ఆ పార్టీ అధికారంలోకి రావడం అనేది అసాధ్యం అంటున్నారు. అలాగే దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ పుంజుకుంటుంది అని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ విషయంలో మాత్రం వైసీపీ ఈసారి అధికారంలోకి వచ్చే అవకాశం లేదు అంటున్నారు. కానీ వైసీపీ చెబుతున్నది వీళ్ళు అందించిన సంక్షేమంతోనే డెవలప్మెంట్ ముడిపడి ఉంది, వీళ్ళు ఇస్తున్న సంక్షేమంతోనే ఒక అమ్మఒడి కానివ్వండి, లేదంటే ఆటో వాళ్ళకి ఇచ్చే వాహనమిత్ర కానివ్వండి, విద్యార్థులకు విద్యా వసతి దీవెన, విద్యా దీవెన ఇలాంటి కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో, ఆ నేపథ్యంలో ఖర్చు పెడుతున్న ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపొద్దున్న డెవలప్మెంట్కి సంబంధించినవే. అంటే ఏంటంటారు, మ్యాన్ పవర్, ఒక రకంగా వ్యక్తి డెవలప్మెంట్ అనేది సమాజ డెవలప్మెంట్. ఒక వ్యక్తి అభివృద్ధి చెందుతున్నాడు, క్రమక్రమంగా దినదినాభివృద్ధి చెందుతున్నాడు అంటే ఖచ్చితంగా సమాజం కూడా దినదినాభివృద్ధి చెందుతుంది. అలాగే వాళ్ళు కోరుకుంటున్న డెవలప్మెంట్, కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చాం, ఇంకా కంపెనీలు వస్తున్నాయి, కొన్నింటితో ఎంఓయూలు కూడా కుదిరినాయి, అవన్నీ ఒక్కొక్కటిగా వస్తాయి అనేది. కాకపోతే అది ప్రశాంత్ కిషోర్ మరి చేస్తున్న వ్యాఖ్యలు మాత్రం బాగా వైరల్ అవుతున్నాయి. అది టీడీపీకి అయితే మంచి బూస్ట్ ఇస్తాయి కాబట్టి రేపొద్దున అది ఎంతవరకు ఆయన మాటలు నిజమవుతాయి అనేది ఇంక ఎన్నికల ఫలితాలే తేల్చాలి.